హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే తలకాయ బొక్కల కూర ఎలా వండాలో చూపిస్తున్నా. తెలంగాణ స్పెషల్ తలకాయ బొక్కల కూర. ఫస్ట్ అయితే మనం కొన్ని వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని అందులో ఈ తలకాయ బొక్కల కూర అనేది వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. కౌసు వాసన అనేది లేకుండా చాలా ఫ్రెష్గా తెల్లగా అయిపోతుంది అన్నట్టు. ఇంకా అందులో మనం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ సరిపడేంత కారం మీరు ఎంతైతే తినగలుగుతారో అంత వేసుకోవాలి. ఇంకా దీంట్లో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. ఇది చాలా కొంచెం చుక్క దగ్గరకు వండుతున్నా అన్నట్టు, ఎందుకంటే పొద్దున మటన్ సూప్ చాలా ఎక్కువ ఉంది, అందుకోసం ఇది కొంచెం దగ్గరగా సూపు నైట్ కోసం అయితే వండుతున్నా. అట్లనే ఒక 2 పావుల ఆయిల్ అయితే వేసుకొని కలుపుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇంకా మనం ఒక 7-8 విజిల్స్ అయితే పెట్టుకుంటే అంతే.
ఇంకా ఇప్పుడే బేజా ఫ్రై అయితే చేసి పెట్టిన, అది కూడా మీకు ఒకసారి చూపిస్తా. బేజా ఫ్రై కూడా ఎట్లా చేసుకోవాలనో కూడా చూపిస్తా.
కొన్ని వాటర్ చల్లుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం ఇందాక వాటర్లో కడిగాం కాబట్టి కొంచెం వాటర్ అనేది వస్తుంది ఉడికేటప్పుడు. ఇప్పుడు మనం 7-8 విజిల్స్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే 7-8 విజిల్లు ఉడికించుకుందాం. చాలా మెత్త చాలా బాగా అవుతుంది. ఇంకో టిప్ ఏంటంటే మనం పసుపు వేయద్దు. పసుపు వేసినప్పుడు ఏమవుతుందంటే ముక్క ఉడకదు. మటన్ కానీ తలకాయ బొక్కల కూర కానీ బోటి కానీ ఏది వండినా కూడా అన్నీ వేసుకోవచ్చు. ఆనియన్ వేసుకున్నా బాగుంటుంది, కానీ ఒక పసుపు మాత్రం వేసుకోవద్దు. పసుపు వేయడం వల్ల ముక్క తొందరగా ఉడకదు. ఇంకా మనం తర్వాత పోపు పెట్టుకొని కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత నేను బేజా ఫ్రై అయితే చేశాను. బేజా ఫ్రై అనేది కొంచెం మనం హాట్ వాటర్లో ఉడికించుకొని ఇంకా ఆనియన్ వేగిన తర్వాత అందులో వేసుకొని ఉప్పు, కారం, మసాలా వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం తలకాయ బొక్కల కూర కోసం అయితే పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఆనియన్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా అయితే ఉడికిపోయింది చూడండి, చాలా మెత్తగా చాలా మంచిగా ఉడికిపోయింది. పోపు అనేది అయితే నేను పక్కన రెడీ పెట్టుకుంటున్నా. చూడవచ్చు, మనకు సూప్ అయితే పాయా సూప్ అంటారు కదా, అంత ఇట్లా జిగురు జిగురుగా చాలా బాగా వచ్చింది. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. బొక్క కూడా కొరికినప్పటికీ దంగిపోతుందండి ఇట్లా మనం వండుకుంటే. ఇట్లా ఎప్పుడైనా వండుకొని ట్రై చేసేయండి. ఇంకా మీరు వండినరో వండలేదో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇది ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి నేను చూపిస్తున్నా. ఓకే, ఇది తర్వాత ఇందులో వేసుకోవడానికి పోపు కోసం ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ పెట్టుకున్నాం కదా, పుదీనా అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకొని అయితే ఇది డైరెక్ట్ దీంట్లో వేయడమే. ఇంకా వేసి ఒక్క మంటట్ల మా తగిలించినా సరిపోతుంది, లేదంటే డైరెక్ట్ అది వేడివేడిగా ఉంది కాబట్టి దాంట్లో వేసి కలిపేసిన ఓకే సరిపోతుంది. ఇంకా మా దుర్గమ్మ తల్లి, ఇంకా ఇది వచ్చేసి దేవుడి గదండి. శివయ్య, బాబా, గణపయ్య. ఇంకా ఇది మా పుట్టింటి దేవుడి గది, ఇది దుర్గమ్మ తల్లి. ఓకే, ఇది అయితే కూర రెడీ అయిపోయింది. చాలా ఎమ్మి ఎమ్మిగా పాయా సూప్ అండ్ తలకాయ బొక్కల కూర. Thank you for watching. Bye.